శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణిం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda 70వ సర్గము. అయోధ్యనుండివచ్చిన దూతలు వసిష్ఠుని ఆదేశమును భరతునకు దెల్పుట. భరతుడు శత్రుఘ్నునితోగూడి మాతామహుని ఆజ్ఞదీసికొని అయోధ్యకు బయలుదేరుట. భరతే భ్రువతి స్వప్నం దూతాస్తే క్లాంతవాహనాః ప్రవిశ్యాసహ్యపరిఖం రమ్యం రాజగృహం పురం. సమాగమ్య తు రాజ్ఞా చ రాజపుత్రేణ చార్చితాః రాజ్ఞః పాదౌ గృహీత్వా తు తమూచుర్భరతం వచః. భరతుడు ఇట్లు తన స్వప్న వృత్తాంతమును గూర్చి తన మిత్రులకు వివరించుచుండగా అయోధ్య నుండి వచ్చిన ఆ దూతలు దుర్భేద్యమైన పురద్వారము గల రాజగృహము అను పేరుగల రమ్యమైన నగరమున ప్రవేశించిరి. వారి గుర్రములు అలిసియుండెను. తమ కడకు విచ్చేసిన ఆ దూతలను కేకయ మహారాజు ఆయన కుమారుడైన యుధాజిత్తు ఆదర సత్కారములతో గౌరవించిరి. ఆ దూతలు అయోధ్యకు రాజు కానున్న భరతుని పాదములకు నమస్కరించి ఆయనతో ఇట్లనిరి. పురోహితస్త్వాం కుశలం ప్రాహ సర్వే చ మంత్రిణః త్వరమాణశ్చ నిర్యాహి కృత్యమాత్యయికం త్వయా. నాయనా ఓ భరత, వంశపురోహితుడైన వశిష్ఠ మహర్షియు మంత్రులందరూ నీ క్షేమ సమాచారములను గూర్చి ప్రస్తావించిరి. అయోధ్యలో మీరు అత్యవసరముగా నిర్వహింపవలసిన కార్యము కలదు కనుక మీరు వెంటనే బయలుదేరుడు. ఇమాని చ మహార్హాని వస్త్రాణ్యాభరణాని చ పరిగృహ్య విశాలాక్ష మాతులస్య చ దాపయ. ఓ రాజకుమార, అమూల్యములైన ఈ వస్త్రాభరణములను స్వీకరింపుడు. వీటిని మీ తాతగారికిని మేనమామకును సమర్పింపుడు. అత్ర వింశతి కోట్యస్తు నృపతేర్మాతుల్య తే దశకోట్యస్తు సంపూర్ణాః తథైవ చ నృపాత్మజ. ఓ రాజపుత్ర, ఈ వస్త్రాభరణాదులలో 20 కోట్ల రూప్యముల విలువగలవి మీ తాతగారికిని, 10 కోట్ల విలువగలవి మీ మేనమామ గారికిని ఉద్దేశింపబడినవి. ప్రతిగృహ్యతు తత్సర్వం స్వనురక్తః సుహృజ్జనే దూతానువాచ భరతః కామైః సంప్రతి పూజ్యతాన్. బంధుమిత్రుల ఎడ మిగుల ప్రేమానురాగములు గల భరతుడు ఆ కానుకలను అన్నింటినీ స్వీకరించి మహారాజునకును మేనమామకును వాటిని అర్పించెను. పిమ్మట అతిథి సత్కారములతో మృష్టాన్న భోజనములతో ఆ దూతలను సంతృప్తిపరచెను. కచ్చిత్ సుకుశలి రాజా పితా దశరథో మమ కచ్చిచ్చా రోగతా రామే లక్ష్మణే చ మహాత్మని ఆర్యా చ ధర్మనిరతా ధర్మజ్ఞా ధర్మదర్శిని అరోగా చాపి కౌసల్యా మాతా రామస్య ధీమతః కచ్చిత్ సుమిత్రా ధర్మజ్ఞా జననీ లక్ష్మణస్య యా శత్రుఘ్నస్య చ వీరస్య సా రోగా చాపి మధ్యమా. ఆత్మకామా సదా చండీ క్రోధనా ప్రాజ్ఞమానిని అరోగా చాపి మే మాత కైకేయీ కిమువాచః. మా తండ్రి అయిన దశరథ మహారాజు కుశలమేనా? మహాత్ములైన రామలక్ష్మణులు క్షేమమే గదా? ధీమంతుడైన రాముని యొక్క జననియు ధర్మమును బాగుగా ఎరింగి దానిని ఆచరించునదియు ప్రజలలో ధర్మమునే గుణములనే దర్శించునదియు పూజ్యురాలును అయిన కౌసల్యాదేవి క్షేమమే గదా? వీరులైన లక్ష్మణ శత్రుఘ్నుల యొక్క తల్లియు ధర్మజ్ఞురాలును మా ముగ్గురు తల్లులలో మధ్యస్థయు అయిన సుమిత్రాదేవి కుశలమే గదా?
స్వార్థపరురాలును ఉగ్రస్వభావము గలదియు కోపశీలయు అందరిలో తానే తెలివి గలదానను అని భావించునదియు అయిన మా తల్లి కైకేయికి ఎట్టి ఆపదయు లేదు గదా. ఆమె ఏమి చెప్పి పంపినది?
ఏవముక్తాస్తు తే దూతా భరతేన మహాత్మనా ఊచుః సప్రశ్రయం వాక్యం ఇదం తం భరతం తదా.
మహాత్ముడైన భరతుడు ఈ విధముగా అడిగిన పిమ్మట ఆ దూతలు సవినయముగా అతనితో ఇట్లు పలికిరి.
కుశలాస్తే నరవ్యాఘ్ర ఏషాం కుశలమిచ్చసి శ్రీశ్చ త్వాం వృణుతే పద్మా యుజ్యతాం చాపితే రథః. ఓ నరోత్తమ, అందరునూ క్షేమమే. పద్మహస్తయైన లక్ష్మీదేవి రాజ్యలక్ష్మి నిన్ను వరించనున్నది. వెంటనే రథమును అధిరోహించి బయలుదేరుము. భరతశ్చాపి తాన్ దూతాన్ ఏవముక్తోభ్యభాషత ఆపృచ్ఛేహం మహారాజం దూతాః సంత్వరయంతి మాం. దూతలు ఇట్లు పలికిన పిదప భరతుడు వారితో ఈ విధముగా నుడివెను. సరే, నా అయోధ్యా ప్రయాణమునకు దూతలు నన్ను తొందర పెట్టుచున్నారు, మీ ఆజ్ఞ ఏమి అని రాజుగారిని అడిగెదను. ఏవముక్త్వా తు తాన్ దూతాన్ భరతః పార్థివాత్మజః దూతైః సంచోదితో వాక్యం మాతామహమువాచ.
రాజకుమారుడైన భరతుడు దూతలతో ఇట్లు పలికి వారి ప్రోత్సాహముతో మాతామహుడైన కేకయరాజునకు ఇట్లు విన్నవించెను.
రాజన్ పితుర్గమిష్యామి సకాశం దూతచోదితః పునరప్యహమేష్యామి యదా మే త్వం స్మరిష్యసి.
ఓ మహారాజా, దూతల సందేశమును అనుసరించి నేను మా తండ్రి గారి కడకు వెళ్ళెదను. మీరు నన్ను స్మరించినప్పుడు నేను మీ కడకు వచ్చి వాలెదను.
భరతేనైవ ముక్తస్తు నృపో మాతామహస్తదా తమువాచ శుభం వాక్యం శిరస్యాఘ్రాయ రాఘవం.
భరతుని అభ్యర్థనను విన్న పిమ్మట అతని మాతామహుడగు కేకయరాజు రఘువరుడైన ఆ భరతుని మూర్ధమును మూర్కొని అతనితో ఇట్లు శుభవచనములను పలికెను.
గచ్చ తాతానుజానే త్వాం కైకేయీ సుప్రజాస్త్వయా మాతరం కుశలం బ్రూయాః పితరం చ పరంతప పురోహితం చ కుశలం యే చాన్యే ద్విజసత్తమాః తౌ చ తాత మహేశ్వాసౌ భ్రాతరౌ రామలక్ష్మణౌ.
నాయనా కైకేయీ అనుంగుపుత్ర, సంతోషముగా వెళ్ళిరమ్ము. ఓ పరంతప, మీ తల్లిదండ్రుల క్షేమమును గూర్చి అడిగినట్లు తెలుపుము. కుల పురోహితుడైన వశిష్ఠ మహర్షి మున్నగు బ్రాహ్మణోత్తముల కుశలములను అడిగినట్లు నుడువుము. నాయన, గొప్ప ధనుర్ధారులు మీ సోదరులు అగు రామలక్ష్మణులను కూడా అడిగినట్లు చెప్పుము.
తస్మై హస్త్యుత్తమాంశ్చిత్రాన్ కంబలానజినాని చ అభిసత్కృత్య కైకేయో భరతాయ ధనం దదౌ. రుక్మనిష్కసహస్రే ద్వే షోడశాశ్వశతాని చ సత్కృత్య కైకయీపుత్రం కైకేయో ధనమాదిశత్.
ప్రేతాన్ విశ్వాస్యాంశ్చ గుణాన్వితాన్ దదావశ్వపతిః క్షిప్రం భరతాయానుయాయినః.
పిమ్మట కేకయ మహారాజు ఆ భరతునకు భద్రగజములను, చిత్రములైన కంబళములను, మృగచర్మములను, ధనమును ఇచ్చి ప్రశంసాపూర్వకముగా సత్కరించెను. ఇంకనూ అతనికి 2000 బంగారు నాణెములను, 1600 గుర్రములను, ఇతర సంపదలను బహూకరించెను. అట్లే ఆ కేకయ ప్రభువు తనకు ఇష్టులను, విశ్వాసపాత్రులను, గుణవంతులను, ప్రాణములను ఒడ్డి అయినను యజమానిని రక్షించువారును అయిన అంగరక్షకులను భరతునకు అనుయాయులుగా వెంటనే సమర్పించెను.
ఐరావతానైంద్రశిరాన్ నాగాన్ వై ప్రియదర్శనాన్ ఖరాన్ శీఘ్రాన్ సుసంయుక్తాన్ మాతులోస్మై ధనం దదౌ. అంతఃపురేతి సంవృద్ధాన్ వ్యాఘ్రవీర్యబలాన్వితాన్ దంష్ట్రాయుధాన్ మహాకాయాన్ శునశ్చోపాయనం దదౌ.
పిమ్మట మేనమామయైన యుధాజిత్తు
ఇరావత్పర్వతమున పుట్టినవి, ఇంద్రశిర గిరియందు జన్మించినవి అగు అందమైన ఏనుగులను, సుశిక్షితములై వేగముగా నడువగల గుర్రములను భరతునకు కానుకలుగా ఇచ్చెను. ఇంకనూ అతడు అంతఃపురమునందు చక్కని శిక్షణతో పెంచబడినవి,
పెద్ద పులుల వలె బలపరాక్రమములు గలవియు, వాటి కోరలే ఆయుధములుగా గలవియు, దృఢమైన శరీరములు గలవియు అయిన శునకములను, వేట కుక్కలను భరతునకు బహుమతిగా ఇచ్చెను.
స దత్తం కేకయేంద్రేణ ధనం తన్నాభ్యనందత భరతః కైకేయీపుత్రో గమనత్వరయా తదా.
అంతట కైకేయి కుమారుడైన భరతుడైతే అప్పుడు అయోధ్యకు త్వరగా వెళ్ళవలసి ఉండుటచే కేకయరాజు అతని కుమారుడు యుధాజిత్తు ఇచ్చిన కానుకలను స్వీకరింపలేదు. బభూవ హ్యస్య హృదయే చింతా సుమహతీ తదా త్వరయా చాపి దూతానాం స్వప్నస్యాపి చ దర్శనాత్. తనకు వచ్చిన దుస్వప్న కారణమునను దూతలు తొందర పెట్టుచుండుట చేతను భరతుని హృదయము అంతులేని చింతకు లోనయ్యెను.
స స్వవేశ్మ వ్యతిక్రమ్య నరనాగాశ్వ సంవృతం ప్రపేదే సుమహచ్శ్రీమాన్ రాజమార్గమనుత్తమం.
మిక్కిలి శుభలక్షణ సంపన్నుడైన భరతుడు తన నివాస భవనమునకు వెళ్ళి అచట మాతామహి, అమ్మమ్మ మొదలగు వారి అనుమతిని గైకొని పిమ్మట చతురంగ బలములతో కూడి చక్కని రాజమార్గమును అనుసరించెను.
అభ్యతీత్య తతోపశ్యత్ అంతఃపురముదారధీః తతస్తద్భరతః శ్రీమాన్ ఆవివేశ నివారితః. బుద్ధిమంతుడును శుభలక్షణ సంపన్నుడును అయిన భరతుడు ఆ రాజమార్గమును దాటి రాజప్రాసాదములలోని ఒక మహాభవనమును చూచెను. వెంటనే అతడు అందు ప్రవేశించెను. అప్పుడు అతనిని ఎవ్వరునూ నివారింపలేదు. స మాతామహమాపృచ్ఛ్య మాతులం చ యుధాజితం రథమారుహ్య భరతః శత్రుఘ్న సహితో యయౌ రథాన్ మండలచక్రాంశ్చ యోజయిత్వా పరశతం.
ఉష్ట్రగోస్వబలైర్భృత్యా భరతం యాంతమన్వయుః. పిదప ఆ భరతుడు శత్రుఘ్న సహితుడై మాతామహుడైన కేకయరాజు తాత అనుమతిని మేనమామయైన యుధాజిత్తు యొక్క ఆమోదమును బడసి రథముపై నెక్కి అయోధ్యకు బయలుదేరెను. రథముపై భరతుడు వెళ్ళుచుండగా దూతలు రత్నములు పొదిగిన శతాధిక రథములను సమకూర్చుకొని ఒంటెలు, వృషభములు, గుర్రములు మున్నగు బలములతో ఆయనను అనుసరించిరి. బలేన గుప్తో భరతో మహాత్మా సహార్యకస్యాత్మ సమైరమాత్యైః ఆదాయ శత్రుఘ్నమపేత శత్రుః గృహాద్యయౌ సిద్ధ ఇవేంద్రలోకాత్. మిక్కిలి ధైర్యశాలియు శత్రువులు లేనివాడును అయిన భరతుడు అంగరక్షకులు వెంటనుండగా చతురంగ బలముల రక్షణలో శత్రుఘ్నునితో కూడిన వాడై ఇంద్రలోకము నుండి వెడలిన సిద్ధుని వలె మాతామహుని తాతగారి ఇంటి నుండి బయలుదేరెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే సప్తతితమః సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 70వ సర్గము సమాప్తము.